الحمد لله الحمد لله مقلب الأيام والأعوام والشهور ومصرف الرياح والفصول والسحاب ومدبر الأمور، وأشهد أن لا إله إلا الله وحده لا شريك له، شهادة تبلغ قائلها دار النعيم والإكرام والحبور، وأشهد أن محمدا عبده ورسوله وصفيه وخليله الداعي إلى دار السلام والسرور، صلى الله عليه وعلى آله وصحبه وسلم تسليما كثيرا إلى يوم البعث والنشور. أما بعد، قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. إن في خلق السماوات والأرض واختلاف الليل والنهار والفلك التي تجري في البحر بما ينفع الناس وما أنزل الله من السماء من ماء فأحيا به الأرض بعد موتها وبث فيها من كل دابة وتصريف الرياح والسحاب المسخر بين السماء والأرض لآيات لقوم يعقلون. ప్రశంసలు పొగడ్తలు సమస్త లోకాలకు ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు తాలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృపానుగ్రహాలు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వాలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సజ్జనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక. అభిమాన మిత్రులారా, వేసవి కాలం పాఠం గుణపాఠం. అల్లాహ్ సుబ్హానహు తాలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, ప్రజలారా, మీ అందరి ఆరాధ్య దైవం ఒక్కడే, అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన ఆ అల్లాహ్ తప్ప మీకు మరో సత్యదేవుడు లేనేలేడు. భూమి ఆకాశాల సృజనలో, రేయింబవళ్ళ చక్ర భ్రమణంలో, సముద్రాలలో పయనిస్తూ మానవులకు ప్రయోజనం చేకూర్చే ఓడలలో, దేవుడు పైనుంచి కురిపించే వర్షపు నీటిలో, తద్వారా ఆయన మా మృతభూమికి జీవం పోసే పనిలో, పుడమిపై పలు విధాల జీవరాశుల్ని విస్తరింపజేసే ఆయన సృష్టి యొక్క నైపుణ్యంలో, గాలుల సంచారంలో, నేలకు నింగికి మధ్య మధ్య నియమబద్ధంగా సంచరించే మేఘాలలో బుద్ధిమంతులకు ఆ సత్యదేవుని అస్తిత్వాన్ని, ఆయన ఏకత్వాన్ని తెలిపే అనేక అనేక సూచనలు ఉన్నాయి అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తున్నాడు. అభిమాన మిత్రులారా, అవును, గలగల పారే సెలయేరు, మిలమిల మెరిసే తారకలు, అందమైన పూదోటలు, హాయిగొల్పే పిల్లి తెమ్మరలు, ఎగిసిపడే కడలి కెరటాలు, సాగిపోయే నీలి మేఘ మేఘాలు, కోయిల పాటల వసంతాలు, మట్టి వాసనల వర్షాలు, కొండల్లో దూకే జలపాతాలు, కోనల్లో దాగే అందాలు. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రకృతే భూలోక స్వర్గసీమ. అదే దాని నిజకర్త యొక్క ఉనికిని మనకు తెలియజేసే అసలు చిరునామా. అభిమాన మిత్రులారా, ప్రకృతి ఎప్పుడూ వృధాగా ఉండదు. అది దాని ఉనికిలోకి వచ్చిన వాటిని గురించి సత్యాన్ని, మంచితనాన్ని, సౌందర్యాన్ని వ్యక్తపరుస్తూనే ఉంటుంది. ప్రతిరోజు ప్రకృతి అల్లాహ్ మహిమ మహిమను నూతనంగా, తాజాగా ప్రకటిస్తూనే ఉంటుంది. ఇంతటి అందాన్ని రూపించిన ఆ అపురూపకర్తను మనం ఈ సృష్టి ద్వారా చూస్తున్నామా, లేక ఊరికనే చూసి ఉదాసీనంగా అనేది దాటి వెళుతున్నామా అన్న ఆత్మ సమీక్ష మనందరిలోనూ బయలుదేరాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అభిమాన మిత్రులారా, సృష్టి పరిమళాలు నాసికలకు తగిలినప్పుడు ఆశ్చర్యాలతో మది నిండి పొంగి పారుతున్నప్పుడు సుబ్హానల్లాహ్, అల్హమ్దులిల్లాహ్, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహ్ అన్న స్తుతి గానాల గొంతు మనం సవరించాల్సింది. సొగసును పరిమళించే పువ్వు యొక్క తేజస్సును, లేలేత కిరణాలతో మెరుస్తున్న సూర్యోదయ వైభవాన్ని, ఎగసిపడుతున్న ధ్వని రాగాల సముద్ర కెరటాలను, పక్షుల కువకువలను, అలాగే ఆకాశాన్ని అంటే చెట్ల వంటి అపురూపాలను మనం దర్శించుకున్నప్పుడు, చూసినప్పుడు మన హృదయం ఆరాధనతో నిండిపోవాలి. అల్లాహ్ ఎడల కృతజ్ఞతలు కృతజ్ఞతతోటి పొంగి పొర్లాలి. అల్లాహుమ్మ లకల్ హమ్ద్ అంత కయ్యూము సమావాతి వల్ అర్ద్ అంటూ ఆయన ఘనకీర్తిని మనం వేనోళ్ళ కీర్తించగలగాలి. అభిమాన మిత్రులారా, బొట్లు బొట్లుగా జారి నీటి బిందువులు కరిగే మంచు ధారల కలయికలు ఏకమై పర్వతాల దిగువనున్న అందమైన జలపాతాలుగా మనం చూడగలుగుతున్నాం. అవి మనకిస్తున్న సందేశం ఏమిటంటే, చిన్న చిన్న విషయాలలో సైతం కృతజ్ఞత అనేది మన రోజువారీ జీవితంలో గనక చోటు చేసుకోగలిగినట్లయితే మనం జీవించే జీవిత కాలమంతా అల్లాహ్ సుబ్హానహు తాలా సౌందర్యవంతంగా అపురూపంగా చెయ్యగలడు. ప్రతి విషయంలోనూ అల్లాహ్ను స్తుతించే జీవితాలుగా, అల్లాహ్ను స్తుతించే జీవులుగా అల్లాహ్ సుబ్హానహు తాలా మనందరినీ స్థిరపరిచి ఆశీర్వదించాలని మనఃపూర్వకంగా నేను ఈ సందర్భంగా వేడుకుంటున్నాను. అభిమాన మిత్రులారా, ఎండాకాలం కొందరికి మనసు నిండే కాలం. వైశాఖం అంటేనే మండే ఎండలు. పల్లెటూళ్ళలో కొత్త వకాయ పచ్చళ్ళు, తాటాకు పందిళ్ళు, పెళ్లి సందళ్ళు, పిల్లలకైతే వేసవి సెలవులు, అమ్మమ్మల ఊళ్ళు, కొత్త ఆటలు, స్నేహాలు. ఇలా ఎండాకాలం నిజంగా కొందరికి మనసు నిండే కాలం. అదే సందర్భంలో అభిమాన మిత్రులారా, బయట మలమల మాడే ఎండలు ఎందరో వయసు భారాన్ని లెక్క చేయకుండా మనకు కనబడతారు. వారిలో ఇస్త్రీ పెట్టి ముసలవాడు కూడా మనకు అగుపడతాడు. బొగ్గుల నిప్పులోంచి జీవితాన్ని చూపిస్తాడు. ఎండ పేలిపోతున్న చిన్న వ్యాపారుల యొక్క బండి అనేది నీడకు కదలదు. శ్వాస ఆగిపోతున్నా బతుకు పోరాటం అనేది ఆగదు. అలా కాస్త చూపులు తిప్పుకుని మరోవైపు మనం చూసినట్లయితే ఏసీ గదులున్న మన ఇంటి ముంగటే అనేక యొక్క పక్షులు, పిల్లులు, కుక్కలు, కాకులు వచ్చి దాహం కోసం ఇవి అలమటించ అలమటించడం అనేది మనం గమనిస్తూ ఉంటాం. అదే ఇదే సమయంలో అభిమాన మిత్రులారా, కువైత్ దేశంలో అల్హమ్దులిల్లాహ్ పట్టణ ప్రాంతాన మనం ఉంటున్నాం.
చల్లని నీళ్లు మనం తాగుతున్నాం, ఏసీలో మనం జీవిస్తున్నాం. అయితే కాస్త ఎడారి వైపు ఎప్పుడైనా కాస్త సమయం తీసుకొని వెళ్ళండి. అక్కడ మన భారతీయులే, వారితో పాటు అనేక దేశస్తులు ఎన్ని పడరాని ఇబ్బందులు పడుతున్నారో చూసి గుండె తరుక్కుపోతుంది. నిజంగా చెప్పాలి అంటే అంతటి మలమల మాడే ఎండలో వారికి గుక్కెడు చన్నీళ్లు కూడా దొరకడం అనేది కష్టమైన యొక్క స్థలాలు, ప్రదేశాలు నేటికి ఈ ఆధునిక యుగంలో కూడా ఉన్నాయి అన్న విషయాన్ని మనం అక్కడికి వెళ్తే కానీ మనకు అర్థం కాదు అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా అనేది అర్థం చేసుకోవాలి. ఇక అభిమాన మిత్రులారా, మండే ఎండల్ని చూడగానే మనకు గుర్తుకు వచ్చేసి వచ్చేది ఐసు ముక్క. నిజంగా అభిమాన మిత్రులారా, మన జీవితం కూడా మంచుగడ్డను పోలి ఉంటుంది. మరి మంచుగడ్డను అమ్మే వ్యక్తి ఏమని కోరుకుంటాడండి? ఈ మంచు గడ్డ కరిగిపోకముందే దీన్ని అమ్మేయాలి, దీన్ని కొనుక్కునే వ్యక్తి అనేది వచ్చేయాలి అన్నది అతని కోరిక అయి ఉంటుంది. అలాగే మన జీవితం కూడా అభిమాన మిత్రులారా, ఒకవేళ మనం మన జీవితాన్ని సద్వినియోగపరచుకోకపోతే అది కరిగిపోతుంది, మట్టిలో అది కలిసిపోతుంది, చేతికి ఏది ముట్టకుండా పోతుంది. కాబట్టి అభిమాన మిత్రులారా, అందమైన ఈ జీవితం అనేది మనం ఎంత అనుకున్నా ఏదో ఒక రోజు ఖచ్చితంగా అంతమైపోవాల్సిందే. కనుక ఓ కవి చెప్పినట్టు జీవితం క్షణికమని చిచ్చుబుడ్డి చెబుతుంది, గువ్వల్లే బతకాలని తారాజువ్వ చెబుతుంది, నిప్పుతోటి చెలగాటం ముప్పు తెచ్చి పెడుతుందని తానందుకు సాక్ష్యమని టపాకాయ చెబుతుంది. కనుక అభిమాన మిత్రులారా, జీవితాన్ని మనం కురిసే వానగా పోల్చుకున్నట్లయితే పట్టుకున్న వారికి పట్టుకున్నంత అన్నట్టుగా ఎవరైతే కడవతో వెళతారో వారికి కడవెడు అనేది దొరుకుతుంది. ఎవరైతే గరిటెతో వెళతారో వారు వారికి గరిటెంత గరిటెంత అనేది దొరుకుతుంది. ఏదేమైనప్పటికీ జీవితాన్ని అమూల్యంగా భావించి దాన్ని భద్రపరుచుకోవాల్సిన బాధ్యత మనందరిది అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. అదే సమయంలో అల్లాహ్ సుబ్హానహు తాలా ఈ విశ్వ వ్యవస్థను మన యొక్క అధీనంలో ఉంచాడు. కనుక ఎలాగైతే వేసవి కాలం వస్తుందో అలాగే చలికాలం కూడా వస్తుంది. అలాగే ఆరు ఋతువులు చెప్తారో ఏ ఆరు ఋతువుల్లో మరో ప్రతి ఋతువుకి రెండు నెలలు ఏవైతే ఉంటాయో అవన్నీ అల్లాహ్ సుబ్హానహు తాలా మన సౌకర్యార్థం మాత్రమే అల్లాహ్ సుబ్హానహు తాలా చేశాడు. ఎందుకంటే అభిమాన మిత్రులారా, మనిషి కొంతకాలం ఎండను భరిస్తాడు, ఎక్కువ కాలం భరించలేడు. కొంతకాలం చలిని భరిస్తాడు, ఎక్కువ కాలం భరించలేడు. ఎండలో చలిని గుర్తు చేసుకుంటాడు, చలికాలంలో ఎండను అతను గుర్తు చేసుకుంటాడు. అలాగే ఇస్లాం యొక్క విధానంలో అల్లాహ్ సుబ్హానహు తాలా మన మీద విధిగావించిన ప్రార్థనల్ని, విధుల్ని మనం పరిశీలించినట్లయితే ఒకే రకంగా అవి లేవు అనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కనుక మనిషి మనసు అనేది ఒక పట్టాన రాజీ పడదు గనక ఆరాధన విధానాల్ని కూడా అల్లాహ్ సుబ్హానహు వతఆలా అలానే చేశాడు. చివరికి స్వర్గంలో కూడా అల్లాహ్ సుబ్హానహు వతఆలా స్వర్గాన్ని కూడా ఎలా తీర్చిదిద్దాడు అంటే, ఒకే ఫలం మాటి మాటికి మనకు ఇవ్వబడిన మనం తిన్న ప్రతిసారి దాని యొక్క రుచి అనేది వేరుగా ఉంటుంది అని ఖురాన్లో అల్లాహ్ సుబ్హానహు వతఆలా తెలియజేయడం జరిగింది. కనుక అభిమాన మిత్రులారా, ఈ సందర్భంగా అబూజర్ గిఫారీ రదియల్లాహు అన్హు గారి మాటను మనం అనేది నెమరు వేసుకోవాలి. ఆయన అన్నారు, హుజ్జు హజ్జతన్ లిఇదామిల్ ఉమూర్ సూము యౌమన్ షదీదన్ హర్రుహు లితూలిన్ నుషూర్ సల్లు రకఅతైని ఫీ సవాదిల్ లైలి లివహ్షతిల్ కుబూర్ అన్నారు. అంటే మహాకార్యాల కోసం, మహా గొప్ప విషయాల కోసం మీరు హజ్ అనేది చెయ్యండి. అలాగే సుదీర్ఘ యొక్క పునరుత్థాన దినము కోసం మీరు ఉపవాసం ఉండండి. ఎందుకంటే దాని యొక్క తాపం నుండి, వేడి నుండి మీరు కాపాడబడాలి అంటే ఈరోజు మీరు ఉపవాసం ఉంటే అది జరుగుతుంది. అలాగే రాత్రి అందరూ నిద్రించాక మీరు లేచి రెండు రకాతులు నమాజు చదవండి. తద్వారా రేపు సమాధిలోని మీ ఒంటరితనం దూరం అవుతుంది అని అబూదర్ గిఫారీ రదియల్లాహు అన్హు గారు సెలవిచ్చారు. కనుక అభిమాన మిత్రులారా, సూర్యుడు ఎక్కడైతే దైవ సూచనల్లోని ఒక సూచన, అక్కడే సూర్యుడు సూర్యుడు వల్ల మనకు లభించే వేడి అది ఒక పాఠం కూడా, ఒక గుణపాఠం కూడా. ఎలా అంటారా? అంత పెద్దటి సూర్యుడు అల్లాహ్ యొక్క దర్బారులో సజ్దా చేస్తాడు. అంతటి యొక్క పెద్ద సూర్యుడు ఉదయించాలన్నా అల్లాహ్ అనుమతితోనే ఉదయిస్తాడు, అస్తమించాలల్లా అల్లాహ్ యొక్క ఆనతోనే అస్తమిస్తాడు. మరి విశ్వ జగత్తు శాంతమనేది అల్లాహ్ ఆదేశానికి కట్టుబడి జీవిస్తూ ఉంటే మానవులమైన మనం, అన్ని స్వేచ్ఛా స్వాతంత్రాలు కలిగి ఉన్న మనం అల్లాహ్ ఆదేశాలకు శిరసా వహిస్తున్నామా లేదా అన్న యొక్క విషయాన్ని ఈ సందర్భంగా అభిమాన మిత్రులారా మనం ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, భూమి ఆకాశాల్లో ఉన్న సమస్త సృష్టి రాశులు అల్లాహ్ ముందు సాష్టాంగ పడుతున్న విషయం నువ్వు గమనించలేదా? సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, పర్వతాలు, వృక్షాలు, జంతువులు, అనేక మంది మానవులు, దైవ శిక్షకు అర్హులైపోయిన చాలామంది మనుషులు వారు కూడా సాష్టాంగ పడుతున్నారు. అల్లాహ్ ఒక వ్యక్తిని అల్పునిగా చేయదలుచుకుంటే ఇక అతన్ని ఎవరూ గౌరవించరు. అల్లాహ్ తాను తలిచిన పని తప్పకుండా చేస్తాడు అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవీయడమే కాకుండా చెట్ల యొక్క నీడలు ఏవైతే ఉన్నాయో, మనుషుల నీడలు ఏవైతే ఉన్నాయో, సృష్టి చరాచరంలో ఉన్న యొక్క సకల వస్తువుల నీడలు ఏవైతే ఉన్నాయో అవి అల్లాహ్ సుబ్హానహు వతఆలా యొక్క దర్బారులో సజ్దా వంటివి అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రస్తావించడం జరిగింది. మరి సృష్టి శాంతంలో ఇంత విధేయత నిండి ఉన్నప్పుడు యా అయ్యుహల్ ఇన్సాన్ మా గర్రక బిరబ్బికల్ కరీం అల్లదీ ఖలఖక ఫసవ్వాక ఫఅదలక్, ఓ మానవుడా, పరమ కృపాశీలుడైన గౌరవనీయుడైన నీ ప్రభు విషయంలో నిన్ను ఏక వస్తువు అనేది మోసంలో పడవేసింది. ఆయనే కదా నిన్ను నకసిక పర్యంతం అనేది తీర్చిదిద్ది, నీకోసం భూమిని భూమిని పాల్పులా పరిచిన వాడు ఆయనే, ఆకాశాన్ని కప్పులా చేసిన వాడు ఆయనే, ఆకాశం నుండి వాన కురిపిస్తున్నవాడు ఆయనే, ఆ వాన ద్వారా నీకు కావాల్సిన సకల సౌకర్యాలను నీకు ప్రసాదిస్తున్నవాడు ఆయనే అయినప్పుడు అకఫర్త బిల్లది ఖలఖక మిన్ తురాబ్, నిన్ను మట్టితో సృజించిన ఆ సృజనశీలుణ్ణే నువ్వు నిరాకరిస్తావా? తిరస్కరించి నీ ఇష్టానుసారం జీవించే యొక్క దుస్సాహసమును చేస్తావా అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రశ్నిస్తున్నాడు. కనుక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ యొక్క ఎండ తాపం ఏదైతే ఉందో, వేడి ఏదైతే ఉందో, వేసవి కాలం ఏదైతే ఉందో మనల్ని పరలోకాల్ని కూడా గుర్తు చేస్తుంది. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఏ ఎండ తాపమైతే మీరు చూస్తున్నారో అది నరకాగ్నికి సంబంధించిన డెబ్భై యొక్క భాగము. అంటే నరకాగ్ని డెబ్భై సార్లు బాగా కడగ్గా మిగిలిన వేడి ఏదైతే ఉందో మీరు చూస్తున్న వేడి అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అభిమాన మిత్రులారా, ఎన్నో యొక్క లక్షల మైళ్ళ దూరంలో మనం ఉన్నప్పటికీ ఈ ఎండ తాపానికి మనం విలవిల్లాడిపోతున్నామే. మరి రేపు ప్రళయదినాన అల్లాహ్ సుబ్హానహు వతఆలా నడినెత్తి మీద ఆ సూర్యుని తీసుకువచ్చేస్తాడే, భూమిని ఇనుమమేళగా మార్చివేస్తాడే, అప్పుడు మన పరిస్థితి ఎలా ఉంటుంది? కనుక ఆ దినం గురించి మనం ఆలోచించాలా వద్దా? ఆ దినం అల్లాహ్ అర్ష్ పట్టున మనకు నీడ దక్కాలి. ఆ దక్కించుకునే అదృష్టవంతులు ఎవరు అని మనం తెలుసుకుని దానికి అనుగుణంగా మనం జీవాల్సి జీవించాల్సినగా అవసరం ఉందా లేదా అన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం గమనించాలి. అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట, ఎండ తీవ్రత ఎక్కువైనప్పుడు ఎక్కువైనప్పుడు మీరు నమాజు ద్వారా దాన్ని చల్లబరచండి అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. కనుక ఎండాకాలంలో జొహర్ నమాజుకి ముఖ్యంగా రావాలనుకుంటే బా ఎండలు మండిపోతున్నాయి, అసలు ఇది ఎండలా, ఇది దైవశిక్షలా ఉంది అని చాలామంది చెప్పడం అనేది మనం వింటూ ఉంటాం. అభిమాన మిత్రులారా, ఎండ అనేది దైవశిక్ష అండి. ఎవరు చెప్పారండి? అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో అంటాడు, ఈ సాకుతోటి మీరు జొహర్ నమాజ్కి వెళ్ళారా, మీకు యథార్థం తెలుసా? నరకాగ్ని దీనికన్నా చాలా తాపం కలగ గలది, దీనికన్నా చాలా వేడి గలది. ఆ విషయాన్ని విషయం యొక్క భయం మీకు లేదని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రశ్ని ప్రశ్నిస్తున్నాడు. కనుక అభిమానం మిత్రులారా, ఇది కూడా మనం గమనించాలి. అలాగే నరకాగ్ని ఎండ ఎంత తీవ్రంగా ఉంటుందో, స్వయంగా నరకాగ్ని అనేది తన యొక్క తాపపు తీవ్రత నుండి అల్లాహ్ శరణు వేడుకుంది. కనుక రెండు యొక్క సందర్భాలు, ఒకటి శ్వాస తీసుకునే సందర్భం, ఒకటి శ్వాస వదిలే యొక్క సందర్భం యొక్క అనుమతి ఇవ్వాల్సిందిగా నరకాగ్ని అల్లాహను వేడుకుంది. అంటే ఆ నరకాగ్ని యొక్క శిక్ష నుండి మనం ఎంతగా భయపడాలనే విషయాన్ని మనం ఆలోచించాలి. అలాగే అభిమాన మిత్రులారా, ఇక ఇబ్నే బతూతా ఎవరంటే ప్రపంచ యాత్రికుల పితామహుడు. ఆయన ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఆయన ప్రపంచ యొక్క ప్రయాణంలోనే ఆయన గడిపేశారు. ఆయన కువైట్ యొక్క ఉత్తర భాగం ఆయన రావడం జరిగింది. మామూలుగా కాజిమా అని చెప్పేవారు దీన్ని. ఆయన ఈ ప్రాంతాన్ని చూసి చెప్పిన ఒక మాట ఏమిటంటే, వహియ షదీదతుల్ హరారా లా యస్తతీఉల్ జిన్ను అల్ ఐషు ఫిహా. జిన్నాదులు మనకు తెలిసింది, అల్లాహ్ వారిని నిప్పుతో పుట్టించాడు. ఆయన కువైట్ గురించి వర్ణిస్తూ చెప్తున్న మాట అంటే, నేను ఓ ప్రాంతం గుండా వెళ్ళాను, ఆ ప్రాంతాన్ని ప్రజలు కాజిమా అని చెప్పేవారు. ఆ ప్రాంతం ఎంత వేడివంతమైనదంటే, ఎంత తాపం కలిగినదంటే జిన్నాతులు కూడా అక్కడ నివాసం ఉండవన్నాడు. నిజంగా అభిమాన మిత్రులారా, చాలా తాపం కలిగిన దేశం కువైట్ దేశం. అయితే ఇంత తాపం కలిగిన దేశంలో కూడా మనం టీ కాఫీలు తాగుతున్నాం. ఇంత తాపం కలిగిన దేశంలో కూడా మనం గహ్వా అనేది సేవిస్తున్నాం. ఎలా? ఎండ తీవ్రత అంతగా ఉంటే దాన్ని దూరం చేసే పరికరాలే కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనకు ఇవ్వకుంటే మనం ఈ చాయ్ గహ్వాలు తాగగలమా? మరి అల్లాహ్ యొక్క ఈ అనుగ్రహాన్ని ఏసీని కానీ కూలర్ని కానీ దేన్నైనా సరే మనం గుర్తించాల్సిన అవసరం లేదా? అదే సమయంలో రేపు మనం మన సమాధిలో వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఏ ఏసీ ఉంటుందండి, ఏ కూలర్ ఉంటుంది అండి, ఏ కూల్ డ్రింక్ ఉంటుందండి, ఏ ఐస్ క్రీమ్ ఉంటుందండి? ఏది ఉండదు కదా. మరి దాని వేడి నుండి, దాని తాపం నుండి మనల్ని మనం కాపాడుకోవాలి అంటే బతికి ఉన్నప్పుడే చేసుకోవాలి కదండి మంచి పనులు. కనుక ఇది మనం గమనించాలి. ఇక ముక్తసరిగా కొన్ని విషయాలు చెప్పి నా మాట నేను పూర్తి చేస్తాను. ముఖ్యంగా ఎండాకాలం రాగానే బట్టలు ఇప్పేసి తిరగడం అనేది ఇటు పురుషుల్లో కూడా మనం చూస్తాము, స్త్రీలలో కూడా పూర్తిగా కాకుండా కొంతవరకు మనం గమనిస్తాము. ముఖ్యంగా ముస్లింలు పరదా అనే విషయం పురుషులకు ఉంటుంది, స్త్రీలకు ఉంటుంది. ఈ విషయాన్ని వారు గమనించాలి. అలాగే ఎండాకాలంలో రాత్రులు చిన్నవిగా ఉంటాయి, పగళ్ళు అవి పెద్దవిగా ఉంటాయి. కనుక ఫజర్ నమాజ్ విషయంలో మనం కడు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే ఎండాకాలంలో నీడనిచ్చే చెట్లను నాటే ప్రయత్నం చేయాలి. అలాగే నీడనిచ్చే చెట్ల కిందర మూత్ర విసర్జన చేయడం కానీ, మల విసర్జన చేయడం కానీ, అలాగే చెత్త చెదారం విసరడం కానీ మనం చేయకూడదు. ఒకవేళ మనుషులు అక్కడ వెళ్ళకపోయినా ఎన్నో ప్రాణులు ఆ నీడ కోసం అల్లాడుతుంటాయి. అదే సందర్భంగా అభిమాన మిత్రులారా, ఎండలు ఇంత మండిపోతున్న మండిపోతున్నా అల్లాహ్ అనుగ్రహం గమనించండి, ఆ చెట్ల ఆకులు చల్లగానే ఉంటాయి. సుబ్హానల్లాహ్. కనుకే ఆ చెట్టు మాటున మనం వెళుతున్నాం. అలాగే అభిమాన మిత్రులారా, ఎండాకాలంలో చెమటలు ఎక్కువగా పడతాయి కనుక ముఖ్యంగా ముఖ్యంగా మనం మసీదుకి వచ్చేటప్పుడు అభిమాన మిత్రులారా అత్తరు పూసుకొని మనం వచ్చే ప్రయత్నం చేయాలి. అలాగే ఎండాకాలంలో కూలర్ ఏర్పాటు చేసి కేవలం మనుషులకే కా కాకుండా పక్షులకు, పశుపక్షాదులకు కూడా మనం నీటి ఏర్పాటు చేసే ప్రయత్నం అనేది చెయ్యాలి. అదేవిధంగా అభిమాన మిత్రులారా, రేపు అల్లాహ్ సుబ్హానహు తఆలా అడిగే అనుగ్రహాల్లో తొలి అనుగ్రహ ప్రశ్న ఏమిటో తెలుసా? చల్లని నీళ్ల గురించి అల్లాహ్ సుబ్హానహు తఆలా ప్రశ్నిస్తాడు. నీకు ఆరోగ్యాన్ని నేను ప్రసాదించలేదా, చల్లని యొక్క నీళ్లను నేను అనుగ్రహించలేదా అని అల్లాహ్ సుబ్హానహు తఆలా ప్రశ్నిస్తాడు. కనుక చల్లని నీళ్లు మనం తాగలుగుతామంటే మహాద్భుత యొక్క వరాన్ని మనం పొంది ఉన్న విషయం ఈ సందర్భంగా మనం గమనించాలి. అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ప్రశ్నించడం జరిగింది, అఫ్జలు సదఖా, మహోన్నతమైన దానం ఏది అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన ఒక మాట ఏంటంటే, అభిమాన మిత్రులారా, నీళ్లు తాపించడం అన్నారు. కనుక సహాబాలు బావులు తవ్వేవారు. కనుక సంపన్నులు దయచేసి దయచేసి ఈ విషయంలో అంటే, ఎందుకంటే ఓ చిన్న బాటిల్ మనం కొనుక్కోవాలన్నా ముఖ్యంగా భారతదేశంలో ఇరవై ముప్పై రూపాయలు అనేది మనం పెట్టాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఆ తాహతు, ఆ స్తోమత స్తోమత అనేది ఉంటుంది అంటే ఉండదు కదా. కనుక అలాంటి ఏర్పాట్లు కనుక మనం చేయగలిగినట్లయితే మనం సమాజానికి, సంఘానికి, మానవాళికి, సమస్త సృష్టిరాశులకు మనం మేలు చేసిన వారం అవుతాం. ఇక చివరిగా చాలా విషయాలు ఉన్నప్పటికీ అన్ని తాపాలను, కనక తాపాన్ని, అలాగే కామతాపాన్ని, అన్నిటినీ, వయసు వేడిని, అలాగే వాడిని దాటుకుంటూ మనం వెళ్ళినట్లయితే ఎన్నికల వేడి అనేది కూడా ఒకటి ఉంటుంది. అది అయిపోయింది కనుక చల్లారిపోయింది. అయితే చల్లబడిన తర్వాత ఆ చలి కాచుకునేందుకు మత కలహాలు అనేది సృష్టిస్తూనే ఉంటారు. ఈ ఎండ తాపం ఏదైతే ఉంటుందో అభిమానవంతులారా, ఈ మంటలు ఆరిపోతాయి. కానీ ఈ రాజకీయ నాయకుల యొక్క కడుపు మంటలు అనేవి ఇప్పటితో చల్లారేలా మనకు కనబడడం లేదు. కనుక ఒక నెలలో మనం గమనించినట్లయితే అభిమానమిత్రులారా, దాదాపు పదమూడు మంది హత్యకు గురి చెయ్యబడ్డారు. ఒక కాకిని మనం చూస్తాం, మరో కాకి అనేది దాన్ని ఎలా కాపాడుతుంది ఒకవేళ ఎవరైనా దానికి ఇబ్బంది కలిగిస్తే. అలాగే ఒక కాకిని ఎవడైనా పట్టుకున్నాడు అనుకో, సెల్ ఫోన్తో వీడియో తీసి కాకి పట్ల క్రూరంగా వ్యవహరించిన కఠినాత్ముడు అని మనం ప్రచారం కూడా చేస్తాం. అలాగే పిల్లిని ఎవరైనా బాధిస్తూ ఉంటే పాషాణ హృదయుడు అంటాం. మరి మన కళ్ళ ముందరే మనిషి, మనబోటి మనిషి, రక్త మాంసాలున్న మనిషి ముక్కలు ముక్కలుగా నరకబడుతున్న, సజీవ దహనం చేయబడుతున్న మన నోళ్ళు అనేవి ఎందుకు కదలడం లేదు? మన హృదయాలు ఎందుకు చలించడం లేదు? ఒక్క మాట కూడా మనం ఎందుకు చెప్పలేకపోతున్నాం? ఒక్క అడుగు తీసి అడుగు వేసి ఆ వ్యక్తిని కాపాడే ప్రయత్నం అనేది మనం ఎందుకు చేయలేకపోతున్నాం? అభిమాన మిత్రులారా, ఈ యొక్క ఆత్మ సమీక్ష మనలో బయలుదేరాలి. ఏదేమైనప్పటికీ అభిమాన మిత్రులారా, అంతిమంగా ఒక మాటతో నా మాటను పూర్తి చేస్తాను. అదేమిటంటే, భారతదేశం అనే చెట్టుకి దాని కొమ్మకు పూచిన పువ్వుల మనం, అనురాగం మనందరిది అవ్వాలి. ఒకే గూటికి వెలిగిన దివ్యలం మనం, మమకారం మన సొంతమవ్వాలి. జగమంత కుటుంబం మనది అన్నంత కాకపోయినా కనీస భార కనీసం భారతదేశం నా మాతృభూమి, భారతీయులందు నా సహోదరులు అన్న యొక్క సద్భావం ఉంటేనే మన గతి సద్గతి కాగలదు. కాబట్టి కత్తితో ఛేదించలేనిది కరుణతో ఛేదించాలి, కక్షతో కాని పని క్షమాభిక్షతో సాధించాలి. తెలిసి తెలియక కాలు జారితే చేయూతనిచ్చి నిలబెట్టాలి. మనలో కాలు జారని వారు ఎవరో చెప్పండి, లోపాలు లేని వారు ఎవరో చెప్పండి. అంతిమంగా అభిమాన మిత్రులారా, అర్థం కాని మిస్టరీ అనుకునే జీవితాన్ని అర్థవంతమైన హిస్టరీగా మనం ఎందుకు మార్చుకోకూడదో ఒక్కసారి ఆలోచించండి. అల్లాహ్ సుబ్హానహు తఆలా మనందరినీ అన్న విన్న విషయాలు మంచిని గ్రహించి దానికి అనుగుణంగా నడుచుకునే సద్బుద్ధి సద్భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. బారకల్లాహు బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వనఫఅని వయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీం ఇన్నహు తఆలా గఫూరుర్ రహీం.